ఉండదు.
అవును.
కానీ ఈయన మాత్రం నేను దాన్ని ఉద్ధరిస్తున్నాను, ఆయన దాన్ని ఉద్ధరిస్తున్నాను అంటాడు. వాస్తవంగా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు? మనకి మన బుచ్చయ్య చౌదరి గారి డైలాగ్ ఉంది కదా, బియ్యంతో కాటాకి కాస్త ఒడ్లు ఏది తూకంలో తేడా వస్తే తగ్గినప్పుడు కొంచెం ఒడ్లు కలుపుతామని అట్లా చూస్తున్నారు.
హ్మ్. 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 అవును.
కానీ ఈయన వల్ల తామేదో బాగుపడుతున్నాం అనుకోవట్లేదు.
అవును. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక కూడా చెల్ల కూడా పనికొస్తాడు, మన తరపున స్టార్ క్యాంపైనర్ ఆయనే.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ వెళ్ళి మాట్లాడుతుంటే మేమేమేమే తత్త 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 అంటుంది కాబట్టి ఆయనకి ఇదివరకటికి మళ్ళీ టెంపో లేదు.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ మాట్లాడుతుంటే ఇంకా ఈ ఇద్దరితో కంపేర్ చేసినప్పుడు ఎక్కట్లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు విని విని దశాబ్దాల తరబడి అయిపోయింది కాబట్టి, 3 దశాబ్దాలు అయిపోయింది కాబట్టి బోరు కొట్టేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం అంటే ఇదివరకు పవన్ కళ్యాణ్ తనది తాను ప్రచారం చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం స్టార్ క్యాంపెయినర్గా పవన్ పనిచేసి పెడుతుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంది, ఫ్రీగా ఓ పబ్లిసిటీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇచ్చినటువంటిది మనం ఏమన్నా బలమైన సీట్లు ఇచ్చామా?
హ్మ్.
నథింగ్.
అవును.
బలమైన సీట్లు మనమే ఉంచుకుని బలహీనమైన సీట్లే ఇచ్చాం. పోయేదే ఉంది మనకి, బీజేపీకి ఇస్తున్నా జనసేనకి ఇస్తున్నా మనకి పెద్దగా బలం లేని సీట్లు ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
క్రిందసారి ఓడిన సీట్లే కదా, క్రిందసారి గెలిచిన సీట్లు ఒక్కటన్నా ఇచ్చారు, ఒక్కటంటే ఒక్కటి.
హ్మ్. అవును.
Then ఇంకేంటి అక్కడ వాళ్ళు అట్లుంది, ఈయన ఆలోచన ఎట్లుంది, నేను కాపాడుతున్నా లేకపోతే నేను చర్చిస్తున్నా.
అవును. హ్మ్.
ఫస్ట్ తెలుగుదేశం తన ఇంటిని తను చక్కదిద్దుకుంటూ తన అధికారంలోకి రావడానికి.